ప్యారిస్ వేదికగా పారాలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమైంది. అయితే ఒలింపిక్స్ గురించి తెలిసినంతగా ఈ పారాలింపిక్స్ గురించి చాలా మందికి తెలీదు. అసలు ఈ క్రీడలను ఎందుకు ప్రారంభించారు, పారాలింపిక్స్ అనే పేరు ఎందుకు పెట్టారు, ఇప్పుడు తెలుసుకుందాం. ఒలింపిక్స్, పారాలింపిక్స్ ఈ రెండింటిలో సేమ్ గేమ్స్ ఉంటాయి, కానీ పాల్గొనే అథ్లెట్లు వేరు. పారాలింపిక్స్లో అంగవైకల్యం కలిగిన వారు మాత్రమే పాల్గొంటారు. ఈ పారాలింపిక్స్ వెనుక ఓ చరిత్ర ఉంది. స్టోక్ మాండమిల్లే అనే జపాన్ డాక్టర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రెండవ ప్రపంచ యుద్ధంలో గాయపడిన సైనికులకు ఆటల పోటీలు నిర్వహించారు. అప్పుడు వీటిని ఇంటర్నేషనల్ వీల్ చైర్ గేమ్స్ అని పిలిచేవారు. అయితే అదే సమయంలో ఒలింపిక్స్ కూడా జరిగాయి. ఆ తర్వాత దివ్యాంగుల కోసం ప్రత్యేక క్రీడా పోటీలను నిర్వహించాలని అనుకున్నాడు. అలా ప్రతి సంవత్సరం ఒకే ప్రదేశంలో పోటీలు నిర్వహించాడు. ఇక పంతొమ్మిది వందల అరవైలో సమ్మర్ ఒలింపిక్స్ జరిగిన రోమ్ నగరంలోనే ఈ క్రీడలు జరిగాయి. అప్పటి నుంచి ఒలింపిక్స్ కు ప్యారల్ గా జరిగే క్రీడలు కాబట్టి వీటిని పారాలింపిక్స్ గా వ్యవహరిస్తున్నారు. పారాలింపిక్స్ లో మొత్తం ఇరవై రెండు క్రీడాంశాలలో పోటీలు జరుగుతాయి. ప్రధానంగా అథ్లెట్లను శారీరక వైకల్యం, అంధత్వం, బుద్ధి మాంద్యం ఇలా మూడు కేటగిరీల్లో విభజిస్తారు. కొన్ని క్రీడలలో మూడు విభాగాల వారు తలపడేందుకు అవకాశం ఉంది. కొన్నింట్లో మాత్రం వైకల్య శాతాన్ని పరిగణలోకి తీసుకుంటారు. మరోవైపు చూపులేని రెజ్లర్లు పోటీ సమయంలో సహాయకులను పెట్టుకోవచ్చు. స్విమ్మింగ్ లో అయితే సూచనల కోసం టర్న్ అయ్యేటప్పుడు, పోటీ ముగిశాక వారి తలలపై సహాయకులు టచ్ చేస్తుంటారు. అప్పట్లో ఇరవై మూడు దేశాల నుంచి నాలుగు వందల మంది పారా అథ్లెట్లు మాత్రమే పాల్గొన్న ఈ క్రీడల్లో ఇప్పుడు నూట అరవై దేశాల నుంచి నాలుగు వేల నాలుగు వందల మంది పతకాల కోసం పోటీ పడుతున్నారు. ఇది పారాలింపిక్స్ వెనకున్న స్టోరీ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ప్రతిరోజు వేటు న్యూస్ యాప్ని ఫాలో అవ్వండి. దాంతోపాటు వేటు న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.